ఎన్నికల మోడ్ గరంగరంగా మారింది. తెలంగాణ రాష్ట్రం మొత్తం ఈరోజు జూబ్లీ హిల్స్ వైపే, ఈరోజు రిజల్ట్ వైపే. గెలిచేది congress పార్టీనా, brs పార్టీనా, లేకుంటే స్వతంత్ర అభ్యర్థుల అన్నట్టుగా చాలా మంది ఎందరో ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే అరాచక పాలన చూసి ప్రజలు విసిగిపోయారు. ఆ యొక్క భయాందోళనకమైన వాతావరణం చూసి కూడా ప్రజలు భయపడ్డారు. మరి అటువంటి గూండాయిజాన్ని ఎన్నుకోబోతున్నారా, లేకుంటే వేరే పార్టీని ఎన్నుకోబోతున్నారా అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. ఈ రోజు కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. జూబ్లీ హిల్స్ ఫలితం నేడే. ప్రధాన పార్టీలో ఉత్కంఠ. 42 టేబుళ్లు, 10 రౌండ్స్ కౌంటింగ్ కు పకడ్బందీ ఏర్పాట్లు. ఉదయం 8 గంటలకు ప్రారంభం, గంటన్నర లోపే ట్రెండ్. విజేత ఎవరనే దానిపై ఉదయం 11:30 గంటలోపే క్లారిటీ. మొదట షేక్పేట డివిజన్ ఓట్ల లెక్కింపు, తర్వాత వరుసగా వెంగళరావు నగర్, రహమత్ నగర్, యూసుఫ్ గూడ, సోమాజిగూడ, బోరబండ, ఎర్రగడ్డ డివిజన్ల ఓట్ల కౌంటింగ్. యూసుఫ్ గూడలోని కోట్ల విజయ భాస్కర్ రెడ్డి ఇండోర్ స్టేడియం వేదికగా సెంటర్ పరిసరాల్లో భారీ బందోబస్తు. 144 సెక్షన్ అమలు. గెలుపోటములపై జోరుగా బెట్టింగ్లు కూడా పెట్టారట మహానుభావులు, బెట్టింగ్లు కూడా పెట్టారట. అంటే గెలుపు ఎవరిది, ఏ పార్టీ గెలవబోతుంది, నిజంగానే ప్రజలు మనసు మీద చేసుకొని చెప్పాలి. ఈ రోజు ఎంతమంది అని congress పార్టీ యొక్క పతనాన్ని కోరుకుంటున్నారు చాలా మంది. మోస్ట్లీ మన ఛానల్ గ్రౌండ్ రిపోర్ట్ చేసిన తెలంగాణ రాష్ట్రంలో ప్రతి చోట ఎవరైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం వల్ల ఇబ్బంది పడుతున్న ప్రతి ఒక్క పల్స్ ముట్టుకొని చూసాము. ఆ ప్రతి ఒక్క పల్స్ పరంగా వారి గొంతులకు మన గొంతు ఆడై చెప్పేది ఒకటే, congress పార్టీ వద్దు, వేరే పార్టీ ముద్దు అనుకున్నట్టుగా ఈ రోజు ప్రతి ఒక్కరూ బల్ల గుద్ది చెప్తా ఉన్నారు. అయితే ఈ యొక్క ఓటు లెక్కింపు ఉత్కంఠగా మారింది, ఇరు పార్టీలో ఉత్కంఠగా మారింది. ఇక్కడ రెండే పార్టీ ప్రధానంగా ఉన్నాయి, ఒకటి brs, ఒకటి congress. ఈ రెండింటి మధ్యన గెలుపు ఎవరిది? ఒకవేళ congress ఓడిపోతే తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి పని అయిపోయినట్టే, అక్కడ రాహుల్ గాంధీ కూడా ఆ పని అయిపోయినట్టే. ఒకవేళ గెలిస్తే చేసేదే ఉండదు. కాకపోతే naveen yadav యొక్క ఉగ్ర రూపం చూడాల్సి వస్తుంది, అసలైన రూపాన్ని చూడాల్సి వస్తుంది, అసలైన క్యారెక్టర్ని చూడాల్సి వస్తుంది. congress పార్టీ చేసిన అవినీతి, అక్రమాల, అన్యాయాలకు ప్రజలు తెలంగాణ రాష్ట్రం నుంచి ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి, తెలంగాణ రాష్ట్రంలో అసలు ఈ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డికి మా దెబ్బేందో చూపెడతాం అనుకుంటూ 2 సంవత్సరాల నుంచి ఓటర్లు ఆశగా ఎదురు చూస్తున్న తరుణం కూడా మనకు అవపడింది. అయితే ఇదే తీరుపైన రేవంత్ రెడ్డి కూడా లాస్ట్ 2 రోజుల్లో చూసుకుందాం అన్నట్టుగానే దొంగ ఓట్లతోటి, రిగ్గింగ్లతోటి 10,000 ఓట్లతోటి ఓటింగ్ జరిపించినప్పటికీ, ఇన్ని జరిగినా కూడా 500 కోట్లు, 10,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ ఎన్నికలు జరిపించి ఇక congress పార్టీ గెలబోతుందా అంటే అది గెలిపే కాదు, అది గెలిపే కాదు. brs పార్టీకి భయపడి రోడ్ షోకి దిగిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అప్పుడే అర్థం చేసుకోవాలా, రేవంత్ రెడ్డికి అప్పుడే ఓడిపోయినని. ఇప్పుడు గెలిచిన పెద్ద ప్రయోజనం కూడా లేదు. కానీ ఈరోజు గెలుపు ఎవరిని హరిస్తుంది, ఎవరిని ఆకాశం అంత ఎత్తు ఎగరనిస్తుంది? ఈ 2 సంవత్సరాలు అరాచకాలు చేసిన congress పార్టీని మళ్ళీ ప్రజలు కోరుకుంటున్నారా, లేకుంటే మార్పు కోరుకుంటున్నారా అనే దాని గురించి ఈరోజు 11:30 లోపుగా దిశానిర్దేశం పరంగా లేకుంటే ఏం జరగబోతుందో క్లియర్ కట్గా ఈరోజు తెలియబోతుంది. అప్పటి వరకు చూస్తూనే ఉండండి RGTV Telugu news channel.